హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గౌరీ ప్రసాద్. నా స్నేహితుడు నెట్లో కొన్ని సామాన్లు బుక్ చేశాడు, తనకి చిన్న చిన్న ప్రాజెక్ట్ పనులు ఏవో చేయమని. సరే నేను చేస్తానని చెప్పి అవన్నీ తీసుకున్నాను. దీనికి ముందర కూడా కొన్ని సామాన్లు బుక్ చేశాడు, అవి కూడా నా దగ్గరే ఉన్నాయి. ఇప్పుడు వీటి ధరలు పేర్లు ఒక్కొక్కటి చెప్తాను. ఇది ఎయిటీన్ సిక్స్ ఫిఫ్టీ బ్యాటరీ అండి, టూ థౌజండ్ ఎంఏహెచ్. దీని కాస్ట్ అరవై నాలుగు రూపాయలండి. తర్వాత ఇది ఎయిటీన్ సిక్స్ ఫిఫ్టీ బ్యాటరీ యొక్క హోల్డర్ అండి. అంటే ఇప్పుడు ముందు చూపించాను కదా, ఈ బ్యాటరీ పెట్టుకునే హోల్డర్ అండి ఇది. దీంట్లో రెండు పెట్టుకోవచ్చు, రెండు ఆటోమేటిక్గా సిరీస్లో కనెక్ట్ అయిపోయి ఉంటాయి. దీనికి ఆన్ ఆఫ్ స్విచ్ కూడా కలిసే వస్తుంది, వేరేగా మనం వేసుకోవాల్సిన లేదు. రెండు బ్యాటరీలు పెట్టుకుంటాం, రెండు బ్యాటరీలు సిరీస్లో కనెక్ట్ అయి ఉంటాయి. ఇది పైన దీనికి క్యాప్ అండి ఇది. తర్వాత ఇది T P four zero five six అనే ఛార్జింగ్ మాడ్యూల్ అండి. ఇప్పుడు చూపించిన eighteen six fifty battery charging చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. దీంట్లో ఛార్జింగ్ అయిపోగానే ఆటో కట్ కూడా అవుతుంది ఇది. తర్వాత దీని రేటు పద్నాలుగు రూపాయలండి. ఇదేమో సి టైపు, ఇక్కడ సాకెట్ సి టైప్ వచ్చింది. తర్వాత ఇది పీజో ఎలక్ట్రిక్ బజర్ అంటాం దీని పేరు. ఇది ఒక్కొక్కటి పద్దెనిమిది రూపాయలు. దీనికి ప్లస్ మైనస్ అని కూడా గుర్తులు కూడా ఉంటాయి. ఆ ప్రకారం మనం కనెక్షన్స్ ఇవ్వాలి. ఇవి రెండు తీసుకున్నారండి ఇవి. తర్వాత ఇది వైఫై కార్ కోసం వివో మోటార్స్కి వచ్చే క్లాంప్ ఇది. ఇవి మొత్తం సెట్ ఐదు కింద ఇచ్చారు. ఇవి ఐదు కలిపి నలభై ఐదు రూపాయలండి. అంటే ఒకటి తొమ్మిది రూపాయలు పడింది కాస్ట్ వివో మోటార్ బిగించడానికి ఇవి. తర్వాత ఇది డీసాల్డరింగ్ పంప్ అండి. ఇది ఇది ఐసీలు అవి రిమూవ్ చేయడానికి ఉపయోగపడుతుంది. తర్వాత చూపిస్తాను చూడండి. మనం ఒకవైపు సాల్డరింగ్ చేసి లెడ్ ఐసీలు వాటి దగ్గర ఒకవైపు మనం సాల్డరింగ్ పెడతాం. ఆ లెడ్ కొంచెం కరిగి ఉంటుంది. కరిగి ఉన్నప్పుడు మనం ఇలా ప్రెస్ చేసి ఉంచి ఆ పక్కనే ఇది పెట్టి ఇలా వదిలేస్తే ఆ లెడ్ని లోపలికి లాక్కుంటుంది ఈ హోల్లోంచి. ఆ విధంగా ఉపయోగపడుతుంది. దీన్ని డీసాల్డరింగ్ పంప్ అంటాం. అంటే ఐసీలో ఎక్కువ పిన్స్ ఉంటాయి కదా, అవి తీయడానికి బాగా ఉపయోగపడుతుంది ఇది. తర్వాత ఇది ఫిమేల్ బర్గ్ స్ట్రిప్ అంటాం. ఇవి ఒక్కొక్కటి పది రూపాయలు.
ఇది ఫార్టీ పిన్స్ ఉంటాయండి దీనికి, ఒక్కొక్క దానికి. ఈయన ఇలాంటివి ఒక పది తీసుకున్నాడండి మొత్తం, ఇలాంటివి పది తీసుకున్నారు. అయితే ఇది ఫిమేల్ బర్గ్ స్ట్రిప్ మనం ఎలా పోల్చుకోవాలి అంటే ఇక్కడ హోల్స్ ఉంటాయండి, ఈ కింద పిన్స్ ఉంటాయి. మనం ఈ దీని లోపల ఇలాగే ఈ పిన్స్కి ఏదైనా ఇలా గుచ్చడానికి కట్టా చేయడానికి అవుతుంది. అందుకని మనం ఈ హోల్స్ ఉన్నవన్నీ మనం ఫిమేల్ బర్గ్ స్ట్రిప్స్ అంటాం. తర్వాత ఇది మేల్ బర్గ్ స్ట్రిప్ అంటాం. వీటికి రెండు వైపులా పిన్స్ ఉంటాయి. రెండు వైపులా పిన్స్ ఉంటే మేల్ బర్గ్ స్ట్రిప్ అంటాం. దీనికి దీనికి డిఫరెన్స్ చూడండి, ఇది ఒకవైపు పిన్స్ ఉంటాయి, ఒకవైపు హోల్స్ ఉంటాయి. ఇలా ఏదైనా గుచ్చడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఈ హోల్స్ ఉంటే మనం ఫిమేల్ బర్గ్ స్ట్రిప్ అంటాం, ఇది మేల్ బర్గ్ స్ట్రిప్ అంటాం. ఇది ఒక్కొక్కటి సెవెన్ రూపీస్ పడింది. ఇవి పది తీసుకున్నాడు ఆయన, సెవెంటీ రూపీస్ అయ్యింది. తర్వాత ఈ వైఫై కార్ కోసం ఈ వీల్స్ నాలుగు వీల్స్ తీసుకున్నాడు. ఇవి రేటు తక్కువే పడింది, నాలుగు వీల్స్ కలిపి నలభై నాలుగు రూపాయలు పడింది. అంటే మిగతా సామాన్లు అంటే ముందే ఉన్నాయిలేండి, మర్చిపోయిన సామాన్లు తర్వాత తీసుకున్నాడు ఆయన. వీల్స్ క్వాలిటీ కూడా బాగానే ఉంది. అంటే ఒక్కొక్కటి పదకొండు రూపాయలు పడింది. ఇంతేనండి. Thank you.